హాస్టాక్ స్వాగతం. నా పేరు Vangipurapu Ravi Kumar, సైకాలజిస్ట్. ఈరోజు ఒక్క మాటతో అన్ని ఫట్ అనే దాని గురించి మాట్లాడదాం. ఫట్ అంటే ఏంటి ఇక్కడ అంటే బంధాలను తెంపుకోవటం. చాలా మటుకు కలిసినప్పుడు చాలా మంచి మిత్రుల్లాగా, చాలా నైపుణ్యం ప్రేమ ఉన్నట్టుగా కనపడుతున్న ప్రస్తుత కాలంలో తెలియకుండానే కొంతకాలమైన తర్వాత తూర్పు పడమరలాగా మారిపోతున్నారు. కారణం ఏంటి? మాట. ఇక్కడ మాట దీనికి ఒక్క మాటతో ఎందుకు అంత తేడా పడుతోంది అన్నప్పుడు నమ్మిన వ్యక్తిని నమ్మకాన్ని నిలుపుకోవటం అనేది కూడా ఒక అభిలాష. ఈ అభిలాష నుంచి మనం పెంపొందించడానికి ప్రయత్నం చేయించుకోవట్లేదు. వీరు నా వాళ్ళు అనుకున్నట్టుగా ఎప్పుడైనా సరే వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళ పట్ల అదే అభిరుచిని ఎందుకు ఉంచలేకపోతున్నామంటే స్వలాభము అనేది పెరగటం వల్ల. చాలామంది ఎదుగుతానికి చాలామందిని పావులాగా వాడుకుంటూ కొంతకాలమైన తర్వాత ఆ పావును తీసి పక్కన పెట్టడానికి ప్రయత్నం చేయటం వల్లనే చాలా సమస్యలు వస్తున్నాయి. మాట మనిషి ముందు ఒకటి, మనిషి వెనక తర్వాత ఒకటి మాట్లాడట ఫట్ అనే దానికి గొడ్డల పేటుగా ఒక్కొక్కరికి తెగతెంపులు జరిగిపోతున్నాయి. ఇద్దరు వైవిధ్యం పెరిగిపోతుంది. మాట నిలుపుకోవటం అనేది ఒక జీవితంలో ప్రస్తుతం చాలా ముఖ్యమైనది. ఆ మాట ఎప్పుడైతే మంత్రంలాగా మారుతుందో, ఆ మాట వల్ల ఎదుటి వ్యక్తిలో చిరునవ్వు మారుతుందో, ఆ చిరునవ్వులో నైపుణ్యత కలుగుతుందో, ఆ నైపుణ్యతలో నీ యొక్క అనుభూతి అన్నప్పుడు ఫట్ అనే దానికన్నా కూడా అభిరుచి అనేది పెరుగుతుంది. ఎప్పుడైనా సరే నిన్న తిన్న అన్నము రేపు తిందామని ఎవరూ ఆలోచించరు. కారణం రోజు కొత్త రుచి కావాలనుకుంటారు. కానీ జీవితంలో అది సాధ్యపడదు. స్నేహం అనేది ఒక బంధం. ఒక బంధాన్ని ఏర్పరచుకోవటానిలో రకరకాలైన అంశాలను తీసుకోవాలి. ప్రతి మనిషిలో మంచి చెడు రెండు కాపురంలాగా ఉంటాయి. ఆ మంచిలో ఎలా వాడుకోవాలి, ఆ చెడుని తీసి మార్పు ఎలా చేసుకోవాలి అనుకో. ఇది ఒక పిల్లవాడు అడిగినటువంటి విషయం. నేను అన్ని చోట్లకి తీసుకెళ్తున్నారు, నన్ను ఎవరూ గుర్తించట్లేదు అని తండ్రిని అడిగాడట. తండ్రి అన్నాడట, ఏ విధమైన గుర్తింపు కావాలంటే అందరూ నన్ను పలకరించేటట్టుగా ఉండాలి అన్నాడట. వెంటనే తండ్రి సరే అని చెప్పి నవ్వి ఊరుకున్నాడట. ఊరుకున్న తర్వాత ఆ పిల్లవాడు మొన్నాడు వెళ్తుంటే, దానాన్న ఇవాళ నిన్ను అందరూ పలకరిస్తారు, కానీ నువ్వు ఒక చిన్న పని చేయాలి అన్నాడట. అతను వేసుకున్నటువంటి వస్త్రధారణలో చిన్న మార్పు చేశాడు.
ప్రతి వాళ్ళు వచ్చి అడిగి, ఏంటి కాలర్ లోపల పడిపోయింది, బయటికి తీసుకోవటం తెలీదు, కాలర్ సరిగ్గా వేసుకో అన్నాడట. కానీ అబ్బాయి అలాగా అని చెప్పేసి మళ్ళీ ముందరకు వెళ్తున్నట్ట, కానీ కాలర్ వేసుకోకుండా తండ్రిని చూస్తున్నట్ట. ప్రతి వాడు వచ్చి అడుగుతున్నాడట, కాలర్ సరిగ్గా చేసుకో, చొక్కా కూడా వేసుకోవటం రావట్లేదా అని. అనేటికల్లా చివరికి నాన్న అందరూ వచ్చి పలకరించారు, కానీ అది ఎందుకో నా మనసుకు చికాకు బాధగా కలిగింది నాన్న. చూసావా నాన్న, అందరూ పలకరించాలని కాదు ప్రయత్నం చేసేది, నువ్వు చేసే పనిని నువ్వు ఎప్పుడైనా సరే సక్రమంగా చేయిస్తే అది అందరూ నీకు వచ్చి కృతజ్ఞభావంతో నీకు ఇది ఎలా చేయగలుగుతానన్నప్పుడు ఆ తండ్రి చెప్తాడట ఆ పిల్లవాడికి, నాన్న ఇప్పుడు నువ్వు విద్యార్థివి, నువ్వు చదువుకోవాలి, చదువుకుంటూ అమ్మకి ఇంట్లో సహాయపడుతూ ఉండు, నీకు కావాల్సిన చేస్తూ ఉండమన్నాడట. సరే అన్నాడట. అలాగే తను చదువుకుంటూ చేస్తున్నప్పుడు తనకి తెలియకుండానే జాతీయ స్థాయిలో తనకి మంచి ర్యాంక్ రాగానే పేపర్లలో ప్రతి వాళ్ళు ఇంటికి వచ్చి కంగ్రాచులేట్. అప్పుడు పార్టీకి వెళ్తే పలకరించిన వాళ్ళు కూడా ఇంటికి వచ్చి పలకరించటంతో చేయటంతో అప్పుడు అనుకున్నాడట, ఇది నాది కాదు, నా తండ్రి ఇచ్చిన ప్రజ్ఞ నాకు నేర్పించింది. కానీ అన్నీ బాగా చేశాడు, కానీ తనకి ఒక కోరిక ఉంది. ఏంటి అది? విదేశాలకు వెళ్ళాలి, అక్కడైతే నా ప్రజ్ఞకి చాలా మార్పు ఉంటుంది, నా గుర్తింపు వస్తుందని. దీంతో ఒక్క మాటతో అన్నాడట, ఈ దేశంలో ఏముంది నాన్న, నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను. తండ్రి మనసులో పడ్డ బాధకి కొడుకు ఎదుగుదలకు కూడా బాధపడుతూ నీ ఇష్టం అని చెప్పేసి నా అంతవాడి అయ్యావని వదిలేశాడట. వెళ్ళాడు, విదేశాలలో చాలా సంపాదించుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, అన్నీ చేశాడు. కానీ చివరికి తన పిల్లలు రెక్కలు వచ్చి తన్ను కూడా వదిలి వెళ్తుంటే అప్పుడు తెలిసిందిట తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటని. చూడు, ఒక్క మాటతో నేను విదేశాలకి, నాన్న నేను వెళ్తున్నాను, నీ అభిప్రాయం ఏంటని అడుగుంటే ఎలా ఉండేది, ఈరోజు నాకు ఈ ఒంటరితనం వచ్చేది కాదు. ఒక్క మాట చూసారా, ఎంత జీవితంలో చివరి దశలో అతను కుంగి కృషించిపోయి అక్కడే కాలగర్భంలో కలిసిపోయాడట. ఇది ఒక్క మాట చేసింది. తండ్రి ఎక్కడ ఎలా పోయాడో తెలియదు. చివరి దశలో అనుకున్నట్ట, దేవుడు ఇంకొక 5 నిమిషాలు సమయం ఇస్తే నేను నా తండ్రికి సారీ అని చెప్పుకోవటానికి ప్రయత్నం చేస్తాను అని. అప్పుడు అతనిలో పడ్డ మదన బాధ ఒక్క మాటే కదా చేసింది. అలాగే వ్యాపారంలో కానీ దేనిలో కానీ మనిషి మాట మీద నిలబడటం అంతే కదా. ఆ మాట అంటే ఏంటి అంటే ఎదుటివారి నమ్మకాన్ని కలిగించేది, ఎదుటివారికి బాధ కలిగించకుండా నీ మాట ఇది అప్పుడు అది మంత్రంగా మారుతుంది, ఆ మాట ప్రజ్ఞగా మారుతుంది, ఆ ప్రజ్ఞ నీ జీవితానికి అనుభూతిగా మారుతుంది. ఇది ఏ రోజైతే చేస్తావో ఆ ప్రజ్ఞలో స్వార్థం అనేది లేకుండా నైపుణ్యత ఉండి మన వాళ్ళని అనేది నువ్వు చేయగలుగుతావో అప్పుడు అది చక్కటి భవిష్యత్తుగా మారుతుంది.
అందుకని మాటని జాగ్రత్తగా ఇస్తూ అది తుంచేది కాకుండా, చెట్టు నుంచి పువ్వును వేరు చేస్తే అది పెట్టేవలసిన స్థానంలో పెడితే అది ఆనందంగా మారుతుంది. ఆ పువ్వును వేరు చేసే ముందు ఒక్కసారి ఆలోచించుకో, ఆ పువ్వు స్థానాన్ని ఎక్కడ పెట్టాలి అని. అప్పుడు అది మంచి ప్రజ్ఞగా మారుతుంది. మాట ఎందుకు మనిషిని దరిచేస్తుంది, మాట ఎందుకు మనిషిని దూరం చేస్తుంది అనేది ఆలోచించుకుంటే మాట వల్ల చాలా ప్రజ్ఞ ఉంది. చాలామంది అంటారు మాటలకి చింతకాయలు రాలుతాయా అని. కాదు, మాటల వల్ల ప్రేమ రాల్చాలి, మాటల వల్ల ఆప్యాయతను తెలుసుకోవాలి, మాటల వల్ల కర్తవ్యాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే మాట మనిషి యొక్క గుర్తింపుగా మారాలి. ఎప్పుడైనా సరే మనిషిని గుర్తింపుగా మార్చుకునే స్థాయికి ఎదగగలిగి చేస్తున్నప్పుడు అది ఎవరిని విడదీసే బంధంలాగా మాట్లాడదు. అందువల్లనే మనం చాలా మటుకు చూసాం, బాపు రమణ గారు కష్టాలు వచ్చినా కలిసే ఉన్నారు, కష్టాలు వచ్చినా సహకంగా తీసుకున్నారు. అందుకని ఎవరు పలికినా బాపు రమణ అని అంటారే కానీ, లాడీ అండ్ హాడీ అంటారే కానీ విడివిడిగా పలకరు. ఇది తెలుసుకున్నప్పుడు నైపుణ్యత పెరుగుతుంది. మాట హుట్ ఫట్ నేను ఇది కాదు, కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా కాకుండా నేను ఈ మాట దీనితో ఈ ప్రజ్ఞతో నా ప్రతిభాశీలతను పెంచుకుంటూ ఇతరులను గౌరవిస్తూ చేయగలిగితే మాటే మంత్రంగా మారుతుంది, మాటే సఖ్యతగా మారుతుంది. సఖ్యత అనేది పక్కనే ఉంటుంది. ఎప్పుడైనా ఆలోచించుకొని పక్కనున్నటువంటి సఖ్యతని గౌరవిద్దాం, పక్కనుంచుకోవాల్సిన విషయాలని అనేవి మాట్లాడదాం. మాట 32 పళ్ళ మధ్యనున్న నలగకుండా మాట్లాడుతున్నటువంటి నాలిక తన స్థానాన్ని తెలుసుకొని ఉండటం వల్లే ప్రతి మనిషి మాట్లాడగలుగుతున్నారు. ఈ మాటకి మొట్టమొదటిగా నాలుకకి గుర్తింపు తెచ్చుకుందాం. మాట్లాడే విషయంలో నీ యొక్క అనుభూతిని తెలుసుకుందాం. అప్పుడు ఎప్పుడు ఉష్ పట్ అంటూ ప్రతిదీ మారదు, తెగతెంపులుగా మారదు. ఎప్పుడైనా సరే సమస్యని చర్చించుకుందాం, పరిష్కారం దొరుకుతుంది, మార్పు జరుగుతుంది. అంతేకాని నువ్వెంత నేనెంత, నువ్వెవరు నేనెవరు అని అహంతో దూరం కాకండి. అహంతో దూరంగా సమస్యలు చేసుకోవద్దు. సంస్కారాన్ని పెంచుకుంటే, అహంకారాన్ని దూరం చేసుకుంటే మమకారం అనేది దగ్గరవుతుంది. అప్పుడు సహకారం అనేది నీ అంతటా నీకు దొరుకుతుంది. ఇది తెలుసుకుందాం.